హరిత కాకతీయ వద్ద మహిళలతో కలిసి బతుకమ్మ ఆటపాట కార్యక్రమంలో పాల్గొని సందడి చేసిన వివిధ దేశాలకు చెందిన సుందరిమణులు రామప్ప ఆలయానికి చేరుకున్న ప్రపంచ సుందరిమణులు చేరుకున్నారు. వారికి గుస్సాడి నృత్య ప్రదర్శనలతో కళాకారుల స్వాగతం పలికారు. ములుగు జిల్లా రామప్ప ఆలయానికి ప్రపంచ సుందరిమణులు చేరుకున్నారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ దివాకర్, ఎస్పీ శబరీష్, జిల్లా అధికారులు, టూరిజం శాఖ అధికారులు ప్రపంచ సుందరి మహిళలకు ఘన స్వాగతం పలికారు. గుస్సాడి నృత్య ప్రదర్శన, ఒగ్గుడోలు ప్రదర్శన ద్వారా కళాకారులు ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ విశిష్టత, చరిత్ర ఆలయ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. పురాతన ఆలయ రామప్ప ఆలయాన్ని తిలకించి మంత్రముగ్ధులయ్యారు. ఆలయ తీరుతన్నులను తనివి తీరా తిలకించి ఫిదా అయ్యారు. హరిత కాకతీయ వద్ద మహిళలతో కలిసి బతుకమ్మ ఆటపాట కార్యక్రమంలో పాల్గొని సందడి చేసిన వివిధ దేశాలకు చెందిన సుందరిమణులు తెలుగుదనం ఉట్టిపడేలా చీర కట్టుకొని, తిలకం దిద్దుకొని అచ్చం తెలుగు అమ్మాయిలలాగా రామప్ప ఆలయం ప్రపంచ సుందరిమణులు సందర్శించారు. ఆలయ విశిష్టతను తెలుసుకున్న అందగత్తెలు ఆలయానికి దీనికి సంబంధించిన చిత్రాలను సెల్ ఫోన్లో ఫోటోలు తీసుకున్న సుందరిమణులు.